Kalpavalli Poondla YouTube ఛానల్కి స్వాగతం. సందేహాలు సమాధానాలు ఈ శీర్షికలో మనం ఈరోజు చాలా చక్కటి సందేహాన్ని వెలుబుచ్చారండి. వాట్సాప్ నిండా అవే మెసేజ్లు, కొంతమంది వాయిస్ మెసేజ్లు కూడా పెట్టారు. ఏమిటి అది అంటే, అక్షయ తృతీయ వస్తోందమ్మా, అక్షయ తృతీయ రోజు మేము బంగారం కొనాలా తప్పనిసరిగా? ఎందుకమ్మా అలా అడుగుతున్నావు అన్నాను. తప్పనిసరిగా కొనాలి అని అంటే 75,000 అంటున్నారండి బయట. ఏం కొంటాము, ఒక తులం బంగారం కొనాలంటే 75,000 అంటున్నారు, కష్టం కదా. నిజంగా కొనాలా? ఒకవేళ మేము కొనకపోతే మా ఇంటికి ఏమైనా అనిష్టమా అని కూడా వాళ్ళు అడుగుతున్నారు. అరిష్టం లేదు, అనిష్టం లేదు, ఏమీ లేదు. సమాధానం ఏమిటి అని అంటే, అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలనే శాస్త్రము ఎక్కడా లేదు. కానీ అక్షయ తృతీయ రోజు మనం చేయవలసింది ఏమిటి అంటే దానము. దానం కనుక చేస్తే 10 రెట్లు మనకు వస్తుంది. ఎవరికైనా మీరు దానం ఇవ్వాలంటే సువర్ణ దానం కూడా చెయ్యవచ్చు. సువర్ణ దానం అంటే సువర్ణమే మనం కొనుక్కోలేని పక్షంలో సువర్ణ దానం ఏం చేస్తాం? కాబట్టి అది వల్ల కాదు. ఏమి ఇవ్వచ్చు అని అంటే చక్కటి కుండతోటి మంచినీళ్ళని దానం చేయాలి. ఇది ముఖ్యమైనటువంటి పని. ఎందుకమ్మా నీళ్లు దానం చేయాలంటే, రాబోయే రోజుల్లో బంగారం అన్నారే మీరు, బంగారం కాదు మంచినీళ్ళను కూడా మనం కొనుక్కొని తాగాలి కొన్ని దేశాలలో లాగా. ఇప్పటికే కొనుక్కుంటున్నాం, ఇంకా ఈ ఫ్రీ నీళ్లు దొరకవు. అప్పుడు మనం ఎవరు నీళ్ళు ఇస్తారా అని అడుక్కునే సమయం ఆసన్నం అవుతోంది. కాబట్టి ఇప్పటి నుంచి మనం జాగ్రత్త పడాలి నీళ్ల కోసం. అందుకే భగవంతుడు మనకి ఏం చెప్తున్నాడంటే, దానం ధర్మం చెయ్యమండంలో పత్రం పుష్పం ఫలం తోయం అన్నారు. అవి దానం చేసుకోవాలి మనం. ఇంకా ఆ రోజు మనం చేయవలసింది ఏమిటి అని అంటే విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవాలి, లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రం చేసుకోవాలి. చక్కగా సింహాచలంలో ఎంత నిజరూప దర్శనం జరుగుతుంది. అక్షయ తృతీయ చాలా విశేషమైనటువంటిది. అయితే వైశాఖ మాసం రాగానే మూడవ రోజు ఇది జైనులు కూడా చేస్తారు. వాళ్ళకి కూడా చాలా ఇష్టమైన పండగ. ఒకవేళ అక్షయ తృతీయ రోహిణీ నక్షత్రం రోజు వస్తే ఇంకా చాలా విశేషమైనటువంటిది. మూడో విషయం ఏమిటి అని అంటే, అక్షయ తృతీయ వైశాఖ మాసం కాబట్టి, ఎండలు మండే కాలం కాబట్టి మనం చేయవలసింది ఏంటి అని అంటే, ఎవరికైనా సరే నీళ్ల దానం చేస్తూ ఉండాలి. చాలా చోట్ల నీళ్లు దొరకటం లేదు.
కాబట్టి దొరికినా దొరకకపోయినా మీ ఇంటికి ఎవరైనా రాగానే మీరు ఏం చేస్తారు? ఫస్ట్ ఒక గ్లాసు మంచినీళ్ళు ఇవ్వాలి. చల్లటి మంచినీళ్ళు ఉంటే ఇవ్వండి అని అడుగుతారు. అలాగే మనం చేయాల్సిన పని ఏమిటి అని అంటే, చక్కగా గుడి దగ్గరికి వెళ్ళి పురోహితుడిని పిలిచి వారికి దండం పెట్టి వారికి చక్కగా ఒక వస్త్రము, ఒక గొడుగు, వీలైతే చెప్పులు, వాటితో పాటు కుండతోటి మంచి కుండ కొని కుండ నిండా నీళ్లు పోసి మూత పెట్టి ఆ కుండ నీళ్లు ఇవ్వాలి. ఇస్తే అర్థం ఏమిటి? వారు బయటికి వెళ్ళేటప్పుడు తల మీద సూర్యుడి వల్ల వచ్చేటువంటి ఇబ్బంది గొడుగు, కాళ్ళు కాలిపోకుండా చెప్పులు, చక్కటి తెల్లటి వస్త్రం కట్టుకుంటే వడదెబ్బ తగలకుండా తెల్లటి వస్త్రాలు మంచిది ఎండాకాలంలో. వీటితో పాటు ఇంట్లో చల్లటి నీళ్లు తాగడానికి కుండ. ఇలాగ వాళ్ళకి కనుక మనం సమర్పణ చేసుకున్నట్టయితే వాళ్ళు మనల్ని ఏమంటారు? వాళ్ళు చక్కగా సవ్యంగా ఆనందంగా ఉంటే మనల్ని చక్కగా దీవిస్తారు. హాయిగా రక్షణంగా బిడ్డ పాపలతోటి హాయిగా ఉండండి అంటారు. అంటే దాని అర్థం ఏంటి? నీ కడుపు నిండితే ఎదుటివాడిని నువ్వు మంచి మాటతో చెప్పగలుగుతావు. నీకే కడుపులో ఆకలేస్తూ ఉంటే, నీకే దాహం వేస్తూ ఉంటే, నీకే ఎండదెబ్బ తగిలితే నువ్వు ఇంకొకళ్ళకి చేయవలసిన పని ఏం చెప్పగలుగుతావు? పురోహితుడంటే అర్థం ఏమిటి? పురానికి హితాన్ని కోరేటువంటి వాడు. కాబట్టి అక్షయ తృతీయ రోజు ఈ పని చెయ్యండి. మరి ఈ బంగారం అండి, బంగారం సంగతి చెప్పండి అంటే నీళ్లు, దానం ఇవన్నీ చెప్తారేంటండి అని మీరు అనుకోవచ్చు. ఇది మొట్టమొదటి మాట. రెండవ మాట ఏంటి అని అంటే, మీరు బంగారం కొనుక్కోదలుచుకుంటే 75,000 కొంటారు, 1,00,000 రూపాయలైనా కొంటారు, తప్పని పరిస్థితి అయితే. ఒకవేళ బంగారం కొనాల్సి వచ్చింది, మీ ఇంట్లో వివాహాలు, శుభకార్యాలు, మరేదైనా ఇన్వెస్ట్మెంట్ లాగా మీరు ఏదైనా చేయదలుచుకుని ఉన్నారనుకోండి, బంగారం కొనుక్కుంటారు. ఎప్పుడో కొనుక్కునే బదులు చక్కగా ఈ వైశాఖ మాసంలో అక్షయ తృతీయ రోజు కొనుక్కుని చక్కగా మన ఇంట్లో సంపద 10 రెట్లు పెరుగుతుంది కదా, ఆ లక్ష్మీదేవిని తెచ్చి మన ఇంట్లో పెట్టుకొని హాయిగా అమ్మవారిని చక్కగా అలంకరణ చేసుకుని ఆ అమ్మవారి దగ్గర ఈ బంగారం పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. ఆడవాళ్ళకి ఇష్టమైనటువంటిది లక్ష్మీదేవి, ఆవిడ్ని చక్కగా అలంకరించుకుని పూజ చేసుకుంటాం. మనకి వీలయ్యి మనకి అవసరమైతేనే ఇది కొనుక్కోవాలి తప్ప అప్పు చేసుకునో, ఇంట్లో ఇబ్బంది పడో, భార్యాభర్తలు పోట్లాడుకునో వెళ్ళి బంగారాలు కొనుక్కోమని ఏ శాస్త్రంలో లేదు. కొనుక్కోదలుచుకుంటే కొనుక్కోవచ్చు, దానికి దీన్ని ముడి పెట్టకండి. మంచి రోజు కొనుక్కుంటాం కదా బంగారం, వైశాఖ మాసంలో తృతీయ రోజు మంచిది, అందువల్ల కొనుక్కోవడమే తప్ప వ్యాపారస్తులు వాళ్ళ లక్షణాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాటిని దేంతో కలపకండి. ఏ శాస్త్రంలో లేదు. మీరు కొనుక్కోదలుచుకుంటే కొనుక్కోండి, చక్కటి దాన ధర్మాలు చేసుకోండి. చక్కగా అవకాశం ఉన్న వాళ్ళు లక్ష్మీదేవిని పిలవండి. మూడవది, ఏ దేవుణ్ణి పూజ చేయాలి అంటే అక్షయ తృతీయ రోజు చక్కగా, అసలు ఆ రోజు పరశురామ జయంతి కూడా, మనకి పరశురాముడు కూడా ఒక అవతారం. పరశురామ జయంతి, ఎవరు పరశురాముడిని పాపం పూజ చేయరు, ఆయనకేమి ఇది లేదు. కానీ ఈరోజు పరశురామ జయంతి, విష్ణు స్వరూపాన్ని పూజ చేసుకోవాలి. అందుకని లక్ష్మీనారాయణ స్వరూపాన్ని పెట్టి పూజ చేసుకున్నట్టయితే ఆ రోజు చాలా విశేషమైనటువంటి సంపద మన ఇంటికి వస్తుంది. ఏ రకంగా అయినా అష్టైశ్వర్యాలు ఏ రకంగా అయినా కనిపిస్తాయి. పిల్లలకి చదువు వచ్చినా, మనకి బంగారం కొనుక్కున్నా, మనకి ఆస్తులు కలిసి వచ్చినా, ఆరోగ్యంగా ఉన్నా ఐశ్వర్యమే కదా. ముఖ్యమైనది ఆరోగ్యం. నాలుగవది, ఎండాకాలంలో మనము ఆహారం సరిగ్గా తీసుకోలేము, మంచినీళ్ళు సరిగ్గా తాగలేము, ఎండ ఎక్కువగా ఉంటే వడదెబ్బలు తగులుతాయి. వీటన్నిటికీ మన మూల కారణం ఏమిటి అంటే నీడ పట్టున ఉండి భగవన్నామం చేసుకుంటూ సమయానికి కొంచెం కొంచెం మజ్జిగ మనం తాగుతూ ఇతరులకి కూడా ఇవ్వాలి, అది కూడా దానం చెయ్యాలి. ఇలాంటివన్నీ అక్షయ తృతీయ నుంచి కనుక చేసుకుంటే ఈ వైశాఖ మాసం మొత్తం కూడా ఎండ దెబ్బలు తగలకుండా హాయిగా జీవించవచ్చు. భగవంతుడి స్వరూపాన్ని తలచడానికి ఒక రోజు అనేది లేదు. వైశాఖ తృతీయ, అక్షయ తృతీయ సర్వసంపదలను ఇచ్చేటువంటిది కాబట్టి బంగారం జోలికి పోకండి, ఐశ్వర్యం జోలికి వెళ్ళండి. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి హాయిగా మంచినీళ్ళు తాగడం మర్చిపోవద్దు. మంచినీళ్ళు దానం చేయడం, వీలైతే చలివేందర్లు పెట్టండి. మీ ఇళ్ళ ముందు కుండలు కొనుక్కొచ్చి పెట్టి దానిలో నీళ్లు పోసి మూత పెట్టి వచ్చిన వాళ్ళకి ఇవ్వండి. అవి చలివేందర్లు అంటే. ఎంతమంది దారిని పోయిన వారికి దాహార్తిని తీర్చండి. ఇది అక్షయ తృతీయ రోజు చేయవలసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.